Masala వడకి ముందుగా పచ్చెనపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ ఒక గ్లాసు పచ్చెనపప్పుని చక్కగా వాష్ చేసుకొని ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పుని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పప్పునైతే విడిగా తీసుకొని పక్కన పెట్టుకోండి. వాటర్ ఏం పోయకుండా ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. నానబెట్టుకున్న కొంచెం పచ్చెనపప్పులో ఈ పిండిని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం, అలాగే వెల్లుల్లిపాయి, అలాగే కొత్తిమీర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ని వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకొని మనం ఈ పేస్ట్లోకి అయితే వేసుకోవాలి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి వడలైతే చాలా క్రిస్పీగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది ఏమి యూజ్ చేసుకోవాలని అవసరం లేదండి. దీనిలోకి కొత్తిమీర ఒకటే కాదండి, మనకి ఇష్టమైన ఆకుకూరలకు తోటకూర, అలాగే మనకి పుదీనా అవన్నీ కూడా వేసుకోవచ్చండి మంచిగా. చాలామంది పిల్లలు ఆకుకూరలు అయితే తినరు కదా, ఇలా వడలు వేసుకొని వాటిలోకి మనకి ఇష్టమైన ఆకుకూరలు అన్నీ వేసేసుకొని మంచిగా వడలు చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నుంచి పిల్లలు రాగానే ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళకైతే ఇవ్వచ్చండి ఇవి. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా మంచిగా తినేయచ్చు వీటిని. ఇప్పుడు ఒక మందపాటి బాండీ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాకే మనం వడను వేసుకోవాలి, లేకపోతే చితిలిపోతాయండి. ఈ విధంగా మీడియం సైజ్ బాల్ని అయితే చేసుకొని వడలాగా వేసుకోవాలి. ఇలా చేత్తో అద్దుకుంటే సరిపోతుందండి, మనకి వడ షేప్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్ని వడలను కూడా ఇలాగే చేత్తో ఒత్తుకుంటూ వేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. వడలు వేసిన వెంటనే తిప్పకూడదండి, కొంచెం ఆగాక అవి పైకి తేలుతూ ఉంటాయి, అప్పుడు మనం తిప్పుకోవచ్చు, లేకపోతే అవి విరిగిపోతూ ఉంటాయి. మీ దగ్గర పెద్ద బాండి ఉన్నట్లయితే కనుక అన్ని అన్ని వడలు ఒకేసారి వేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా కలర్ కొంచెం లైట్గా చేంజ్ అయిన తర్వాత వడలైతే ఇలా మెల్లగా రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలాగే అన్ని వడలు కూడా ఈజీగా వేసేసుకుందాము. ఈ మసాలా వడలు అయితే చాలా ఈజీగా అయిపోతాయి. అలాగే ఏమీ అవసరం లేదండి. పచ్చెనపప్పు, అలాగే ఆకుకూరలు కానీ కొత్తిమీర, పుదీనా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా స్నాక్స్ అయితే చేసి పెట్టేయవచ్చు పిల్లలకి.
ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇది ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe.